వర్జినిటీ అంటే ఏంటి? వర్జినిటీ ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిందా? అసలు పురుషులకు వర్జినిటీ ఉంటుందా? మన పూర్వీకులు వర్జినిటీని ఎలా చెక్ చేసేవారు? ఒకవేళ ఒక స్త్రీ వర్జిన్ కాదు అని తెలిస్తే పరిస్థితి ఏంటి? అసలు వర్జినిటీ అనే టెస్ట్ అనేది ఉందా? ఇలా మొదలైన వాటి గురించి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకానొక టైంలో ఒక స్త్రీకి పెళ్లి సెట్ అయ్యి పెళ్లి అవుతుంది. ఇక్కడ పెళ్లి తర్వాత భార్య వైపు నుంచి అలాగే భర్త వైపు నుంచి అందరూ ఆనందంతో ఉండి ఒకరోజు చూసుకొని వారిని శోభనానికి ఇద్దరినీ పంపుతారు. భార్య వైపున్న తల్లిదండ్రులు అలాగే భర్త వైపున్న తల్లిదండ్రులు అలాగే పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకు కూడా ఆనందమే. కానీ ఇక్కడ ఒక్కరికి మాత్రం టెన్షన్. కారణం, శోభనం తర్వాత ఉదయాన్నే అందరూ వచ్చి వారి బెడ్షీట్ను చెక్ చేస్తారు. ఆ బెడ్షీట్పై రక్తపు మరకలుండాలి అని. రక్తపు మరకలు లేకపోతే ఆమె మంచిది కాదు అని అందరూ నిర్ధారిస్తారు. ఆ రోజే ఆమెకు చివరి రోజుగా సమాజం చూస్తారు. తల్లిదండ్రులకు ఎంతో అవమానం జరుగుతుంది. ముందుగా చెప్పుకున్నట్టు ఇది కథ కాదు, మనకు ముందుగా పూర్వంలో జరిగినది కథలా మీకు చెప్పానంతే. దీన్ని దృష్టిలో ఉంచుకొని తరువాత చెబుతున్న దాన్ని జాగ్రత్తగా వినండి. వర్జినిటీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక స్త్రీ లేదా పురుషుడు ఇంకా శృంగారంలో పాల్గొనలేదు అని అర్థం. శృంగారం అంటే ఇంకా సంయోగం జరగలేదు అని అర్థం. ఎవరైనా ఎప్పుడైనా ఇలాంటి చర్యలు కానీ చేయకపోతే వారిని వర్జిని అని అంటారు. ఇలా వర్జినిగా ఉన్నవారిని మన పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు సమాజం వాళ్ళని పవిత్రులు అని కొందరు, మంచివారు అని కొందరు, ఇలా మొదలైన పేర్లు పెట్టి వారిని పిలుస్తారు. ముఖ్యంగా ఈ వర్జినిటీ అనేది స్త్రీలకు ఎక్కువగా ఆపాదిస్తారు. ఇక్కడ మరొక ప్రశ్న ఏంటి అంటే, ఈ వర్జినిటీ అనేది స్త్రీలకు మాత్రమే ఉంటుందా లేక పురుషులకు కూడా ఉంటుందా? ముందుగా చెప్పినట్టు స్త్రీ పురుషులు ఎవరైనా శృంగారంలో పాల్గొనకపోతే వారిని మాత్రమే వర్జిని అని అంటారు. కానీ సమాజంలో కేవలం స్త్రీల మీద మాత్రమే ముఖ్యంగా దీన్ని చూస్తారు. మన పూర్వీకుల కాలంలో పురుషుడు శృంగారంలో పాల్గొని ఉంటే వాళ్లను వీడు మగాడు అని మెచ్చుకునేవారు. ఇప్పుడున్న సమాజం ట్రెండ్ అని ఎవరైనా నేను వర్జిని అని అంటే జోకెర్లా చూస్తారు. పాతకాలంలో పుట్టే పిల్లలు ఎవరికి పుట్టారు అనే తెలుసుకోవటానికి అమ్మాయి ఒక్క పురుషునితోనే శృంగారంలో పాల్గొనాలి అనే నియమము పెట్టారు. అందుకే స్త్రీలకు ఒత్తిడి చాలా ఎక్కువ ఉండేది. అయితే ఒక స్త్రీకి virginity test ఉందా అంటే ఒక అమ్మాయి వర్జినా కాదా అని టెస్ట్ చేయడం సాధ్యమేనా? ప్రతి ఒక్కరు కూడా virginity test ఉంది అని అనుకుంటారు. మొదటిసారి శృంగారంలో పాల్గొనినప్పుడు రక్తం వస్తే వర్జిన్ అని, రాలేదు అంటే వర్జిన్ కాదు అని అంటారు. కానీ అది పూర్తిగా తప్పు.
ప్రపంచ ఆరోగ్య సంస్థ అయిన WHO చెప్పింది ఏంటి అంటే, అసలు virginity test అనేదే లేదు అని చెప్పింది. ఎందుకంటే స్త్రీ యోనిలో ఒక చిన్న పొరలాంటి చర్మం ఉంటుంది. దాని పేరు హైమెన్. ఇది యోని ముందు భాగంలో ఉన్న ఒక చిన్న పొర. ఈ పొర ఉంటే వర్జిన్ అని, చినిగిపోతే వర్జిన్ కాదు అని అనుకుంటారు. మీకు తెలుసా, హైమెన్ అనే ఈ చిన్న పొర పుట్టుకతోనే అందరికీ ఒకేలా ఉండదు. కొందరికి ఇది పలుచగా ఉంటుంది, కొందరికి మందంగా ఉంటుంది, కొందరికి పుట్టుకతోనే రంధ్రం ఉంటుంది, మరికొందరికి పూర్తిగా లేకుండా కూడా ఉంటుంది. ఈ పొర అనేది సైకిల్ తొక్కడం, రన్నింగ్ చేయడం, డాన్స్ వేయడం, జిమ్ చేయడం, ఈ పొర సాగడం లేదా చినిగిపోవడం జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు శృంగారం చేసినప్పటికీ రక్తం రాదు. ఒకవేళ వచ్చింది అంటే ఖచ్చితంగా ఈ పొర వల్ల వచ్చింది అని అనుకోకూడదు. ఒక్కోసారి బలవంతంగా శృంగారం జరిగినప్పుడు లోపల ఘర్షణ వల్ల కూడా రక్తం అనేది వస్తుంది. అందుకే ఈ హైమెన్ చూసి వర్జినా కాదా అని చెప్పలేము. ఇలాంటి టెస్ట్ చేయడం భయం మరియు నొప్పిని కలిగిస్తుంది. ఇది పూర్తిగా మానవ హక్కులకు వ్యతిరేకం. ఇప్పుడు పాతకాలంలో అంటే గతంలో అమ్మాయి వర్జినా అని ఎలా తెలుసుకునేవారు అనే దాని గురించి చూద్దాం. అప్పటి కాలంలో చాలా వింత వింత పద్ధతులుండేవి. దాంట్లో మొట్టమొదటిది పెళ్లి రాత్రి బెడ్షీట్ చూడ్డం. రక్తం ఉంటే వర్జిన్ అని నమ్మేవారు. రక్తం లేకపోతే అమ్మాయిని తిట్టేవారు, ఇంట్లోంచి తరిమేవారు. కొన్ని చోట్ల షీట్ను ఊరందరికీ చూపించేవారు. ఇది చాలా సిగ్గుచేటు. మరొక పద్ధతి టూ ఫింగర్ టెస్ట్. అంటే డాక్టర్ లేదా స్త్రీలలో ఎవరైనా పెద్దమనిషి అమ్మాయి యోని రెండు వేళ్లు పెట్టి చూడ్డం. ఇది స్త్రీలకు చాలా నొప్పి కలిగించే పద్ధతి. ఇప్పుడు చాలా దేశాల్లో ఇది నిషేధం. ఇవే కాకుండా కొన్ని వింత పద్ధతులు కూడా ఉండేవి. అవేంటి అంటే, అమ్మాయికి ఒక గొట్టం ఇచ్చి, అంటే సీవిచ్చి నీళ్లు పోయమంటారు. నీళ్లు కింద పడకుండా పట్టుకుంటే వర్జిన్ అని డిక్లేర్ చేసేవారు. మరొక వింత పద్ధతి ఆమె మూత్రం చూడడం. మూత్రం స్పష్టంగా మెరిసిపోతే వర్జిన్ అని నమ్మేవారు. ఇంకో భయంకరమైన పద్ధతి ఏంటి అంటే జలగలు పెట్టి రక్తం తీసేవారు. ఇలాంటి భయంకరమైన పద్ధతుల వల్ల కొంతమంది గుడ్డులో ఎద్దు రక్తం పోసి ఫస్ట్ నైట్ జరిగిన షీట్ మీద పోసేవాళ్లు. అప్పుడు చూసేవారికి అది స్త్రీ రక్తమే అని అనుకునేవారు. మీకు తెలుసా, ఇప్పటికీ కొన్ని దేశాల్లో, కొన్ని కుటుంబాల్లో ఈ వర్జినిటీ అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా మన ఇండియా, ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్ దేశాల్లో అమ్మాయి వర్జిన్ కాకపోతే కుటుంబ గౌరవం పోతుందని అనుకుంటారు. కొన్ని చోట్ల గొడవలు కూడా జరుగుతాయి.
కానీ ఇప్పుడు చాలా దేశాల్లో ఇలాంటి టెస్టులు చట్టవిరుద్ధం. ఇండియాలో కూడా supreme court two finger test నిషేధించింది. కొందరు అమ్మాయిలు భయపడి ఆపరేషన్ చేసుకుంటారు. దాని పేరు హైమెనోప్లాస్టీ. అంటే హైమెన్ను మళ్లీ కుట్టించటం. దీనివల్ల సంయోగం సమయంలో రక్తం వచ్చేలా చేస్తారు. గుర్తుపెట్టుకోండి, వర్జినిటీ అనేది ఒక వ్యక్తి విలువ గురించి చెప్పదు. నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అని ఇది నిర్ణయించదు. కారణం, వర్జినిటీ పొర అనేది అందరికీ ఒకేలా ఉండదు. ఖచ్చితంగా అందరికీ ఉంటుంది అని కూడా చెప్పలేం. జీన్స్ వల్ల ఇది ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. భార్యకు రక్తం రాలేదు అని ఆమె వర్జిన్ కాదు అని నిర్ధారణలోకి ఎప్పుడు రాకండి. ఆగి ఆలోచించండి. అసలు విషయం ఏంటి అని తెలుసుకోండి. అన్నింటికన్నా ముందు ఇటు భర్త వైపు భార్య వైపు అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతనే ముందుకు అడుగువేయండి. విభేదాలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోతే నష్టపోయేది మీరే. మీరు యథాస్థితికి రావటానికి నిమిషాలు గంటలు కాదు, సంవత్సరాల సంవత్సరాల కాలం పడుతుంది. మీకు తెలియకుండానే మీ జీవితకాలం వృధా అవుతుంది. చాలామంది యువత ఇప్పుడిది పాత ఆలోచన అంటారు. వర్జినిటీ ముఖ్యం కాదు అంటారు. నువ్వు ఎవరితో ఎప్పుడు సంయోగం చేయాలో నీకు హక్కు అని అంటారు. ఎవరూ ఒత్తిడి చేయకూడదు అని అంటారు. కానీ పెళ్లి చేసుకునే టైంలో మాత్రం వర్జిన్ స్త్రీ కావాలని కోరుకుంటారు. అది తప్పు. వయసుతో పాటు శరీరంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అది సర్వసాధారణం. మీ శరీరం మీ కంట్రోల్లో కాకుండా కోరికలతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంటే అది తప్పు కాదు. మీరు వయసుకు వచ్చారు అని గుర్తు చేస్తుంది. ఈలోగా మీకు మీరు ఎంతో కొంత సంపాదించే పనిని, అంటే ఒక ఉద్యోగమే లేదా ఒక వ్యాపారమో వెతుక్కొని తరువాత పెళ్లి చేసుకుని జీవితాన్ని ఆనందంగా కొనసాగించండి. అలా కాదు అని నాకు ఎప్పుడు కోరిక పుడితే అప్పుడే రోడ్డు మీదకు వెళ్తాను అని అనుకంటే రోడ్డు మీద కనిపించేది మీకు సుఖం కాదు, భయంకరమైన వ్యాధులు అని మర్చిపోకండి. వర్జినిటీ అంటే ఏంటి? అసలు virginity test అనేది ఉందా? ఎవరికి virginity test ఉంటుంది? పురుషులు కూడా virginity test ఉంటుందా? పూర్వం virginity test ఎలా చేసేవారు? సమాజం వర్జినిటీ అనేది దేని నుంచి డిక్లేర్ చేసుకున్నారు? ఒకవేళ వర్జిన్ కాకపోతే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాలి? ఇలా మొదలైన వాటి గురించి మీకు ఈ వీడియో ద్వారా అవగాహన వచ్చింది. ఇలాంటి మంచి కంటెంట్స్ కోసం వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని మీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. చాలా సులువమైన పద్ధతిలో మీకు చూపిస్తాను. Thanks a lot.